హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు కమ్యూటేషన్ విషయంలో చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. ఇది పెన్షనర్లకి ఆనందదాయకం, ఎంతో సంతోషం అని చెప్పి ఇటీవల కాలంలో యూట్యూబ్ ఛానల్స్లోనూ మరియు వాట్సాప్ మెసేజ్ల్లోనూ అందరు కూడా షేర్ చేస్తూ ఉన్నారు. అనేక వీడియోలు కూడా చేశారు. అయితే నిజంగా సుప్రీంకోర్టు పెన్షనర్స్ కమ్యూటేషన్ విషయంలో తీర్పు ఇచ్చిందా? దానికి సంబంధించినటువంటి జడ్జిమెంట్ కాపీ కానీ డాక్యుమెంట్స్ కానీ ఉన్నాయా, లేక ఇది ఫేకా అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయవద్దు, పూర్తిగా చూడండి, అన్ని విషయాలు తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఒక ఉద్యోగి పదవి విరమణ తర్వాత 40% వరకు ఇచ్చే కమ్యూటేషన్ని 15 సంవత్సరాలుగా రికవరీ చేయాల్సి ఉంటుంది. అయితే వడ్డీ రేట్ల మార్పు కారణంగా 15 సంవత్సరాలు కాదు, ఇంకా తగ్గించాలని చెప్పి పంజాబ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా చాలామంది రిటైర్ అయినటువంటి పెన్షనర్లు హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. దానికి సంబంధించినటువంటి మధ్యంతర ఉత్తర్వులు వచ్చినాయి. ఆ మధ్యంతర ఉత్తర్వులు ఏంటంటే తాత్కాలికంగా రికవరీని ఆపేశారు. ఫైనల్ జడ్జిమెంట్లో కూడా అన్నీ కూడా కొట్టేసేసి కమ్యూటేషన్ రికవరీ 15 సంవత్సరాలు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే ఇటీవల కాలంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లోనూ వాట్సాప్లోనూ సుప్రీంకోర్టు ఆనందకరమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఇక నుంచి పెన్షనర్ కమ్యూటేషన్ని 15 సంవత్సరాలు చెల్లించాల్సిన అవసరం లేదు, 10 సంవత్సరాల 8 నెలలు చెల్లిస్తే సరిపోతుంది. కాబట్టి ఈ ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా వర్తిస్తాయి. దీనికి సంబంధించి ఉద్యోగ నాయకులు కూడా ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలపాలని చెప్పి కూడా వీడియో చేయటం జరిగింది. అదేవిధంగా వాట్సాప్ మెసేజెస్ కూడా ఫార్వర్డ్ చేశారు. అయితే ఈ విషయానికి సంబంధించి కొంతమంది నన్ను కూడా వీడియో చేయమన్నారు. ఈ వీడియో చేసే ముందు అసలు దీని నిబద్ధత ఏమిటి, ఇది ఖచ్చితత్వం ఏంటి అని చెప్పి నేను ప్రయత్నం చేశాను. ఆ విషయాన్ని మీతో పంచుకుంటాను. సుప్రీంకోర్టు వెబ్సైట్లో ఈ కేసు మనకి చెప్పినటువంటి కేసు నంబరు 2490 CWP 2490/2024ని మనం పరిశీలిస్తే దాంట్లో నో రికార్డ్స్ ఫౌండ్ అని చెప్పి వచ్చింది సుప్రీంకోర్టుకు సంబంధించి. ఇప్పుడు వెంటనే నాకు ఐడియా వచ్చి ఇది పంజాబ్ హర్యానా హైకోర్టుకు సంబంధించి ఆ వెబ్సైట్లో మనం దాన్ని పరిశీలిస్తే 2490 అని ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేసి నవంబర్ 27, 2024 ఇచ్చారు. అదే రోజున ఇంకా 2-3 అటువంటి రిట్ పిటిషన్లు కూడా వాళ్ళు డెసిషన్ ఇచ్చారు. ఈ రిట్ పిటిషన్ మనం డౌన్లోడ్ చేసినప్పుడు దాంట్లో ఏంటంటే ఇంకొక రిట్ పిటిషను 9426 మెయిన్, అది 9426/2023ని అక్కడ ఆమెకు సంబంధించేసి Sheeladevi and others versus state of Punjab అని చెప్పి ఆ కేసుని పరిశీలించమంటే మళ్ళా ఈ జడ్జిమెంట్ను కూడా కాపీని కూడా డౌన్లోడ్ చేశాను. దాదాపు 66 పేజీలు ఉంది. దానికి సంబంధించి 800 పైన, 800 మంది పైన అక్కడ 808 మంది రిట్ పిటిషన్లు వేస్తున్నారు. అన్నిటికి సంబంధించి ఈ కేసులోకి తీసుకొని వచ్చి 810 రిట్ పిటిషన్లు ఉంటే అన్నింటిని కూడా డిస్మిస్ చేశారు, అంటే కేసును కొట్టేశారు. ఈ జడ్జిమెంటుని అక్కడ ఇచ్చినటువంటి న్యాయవాదులు కూడా గిల్, అదేవిధంగా సుఖ వినోద్ అని చెప్పి సుఖవీందర్ కౌర్, వీళ్ళిద్దరు కూడా జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ ప్రకారము కమ్యూటేషన్ మనం యథావిధంగా 15 సంవత్సరాలు చెల్లించాల్సి వస్తుంది. కానీ మీలో ఎవరైనా సరే ఈ రిట్ పిటిషన్ని మళ్ళొక్కసారి చెక్ చేసి కరెక్ట్గా ఏదైనా డాక్యుమెంట్ కానీ జడ్జిమెంట్ కాపీ ఉంటే నాకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా దీంట్లో తెలియజేయండి. ఇటువంటి వీడియోస్ని ఎవరు కూడా, అదేవిధంగా వాట్సాప్ మెసేజెస్ని కూడా దయచేసి ఎవరు కూడా ఫార్వర్డ్ చేయొద్దు. అవి ఖచ్చితంగా మనకి కరెక్ట్ అని తెలిసినప్పుడు మాత్రం వీటిని ఫార్వర్డ్ చేయాలి. ఇది చేసి పెన్షనర్స్ను కూడా గందరగోళానికి గురి చేస్తున్నారు. అదేవిధంగా 2-3 రోజుల క్రితం కూడా ఒక వార్తను కూడా అందరూ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. సీనియర్ సిటిజన్లకి ఫ్రీగా రైల్వేలో కానీ దర్శనాలు చేసుకోవచ్చు అని చెప్పి ఒకటి పెట్టారు. అసలు ఉన్నటువంటి రైల్వేలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ టికెట్ రాయితీనే తొలగించినప్పుడు ఇటువంటి ఫ్రీ అని ఇస్తారా? అందువల్ల మనకు ఏదైనా మెసేజ్ వస్తే చూసి వదిలేయండి. అది ఖచ్చితత్వం ఉంటేనే అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితమైనటువంటి మీకు అందిస్తాను సమాచారాన్ని. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.